మా పేద ప్రజల కోసం, పేద వర్గాల కోసం ఖర్చు పెట్టుకుంటూ వచ్చాడు. అలాగే ఆయన సంపాదించిన దాంట్లో ఎక్కువ భాగం ఖర్చు పేద ప్రజల కోసం వెచ్చించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్నది పవన్ కళ్యాణ్. ఈవేళ సర్వేలో తేలింది ఏంటి, పవన్ కళ్యాణ్ మన దేశంలో పొలిటీషియన్లో అవినీతి చేయని, అవినీతి లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని సర్వే చేస్తే ఫస్ట్ నెంబర్ 1 స్థానంలో మన పవన్ కళ్యాణ్ గారు నిలిచారు. ఆయన నిజంగానే ఇప్పటికే కాదు ఎప్పటికీ కూడా నెంబర్ 1 స్థానంలోనే ఉంటారు.
పవన్ కళ్యాణ్ గారు మోడీ గారిని కూడా ఒక మెట్టు ఎదిగే విధంగా ఆయన తర్వాత ఉండాల్సింది ఆయన కంటే ముందున్నారంటే ఎలా అనిపిస్తుంది? పవన్ కళ్యాణ్ గారు పైగా గత 10 ఏళ్ల నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నారు, ఏ పదవి లేదు. కేవలం ఈ 11 నెలల్లోనే డిప్యూటీ సీఎం అనే ఒక బ్రాండ్ ట్యాగ్ అనేది తగిలించుకోవడం జరిగింది. మరి ఈ గ్యాప్లోనే అంత పవర్ఫుల్ లీడర్ ఎలా అంటారు దేశం మొత్తం తెలిసే విధంగా?
ఇప్పుడు ఆయన జీవితాన్ని మొత్తాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటారండి. ఇప్పుడు సర్వే చేసేటోళ్ళు ఏంటంటే ఈయన ఎవరు, ఎక్కడ స్టార్ట్ అయ్యాడు, ఎలా ఈయన జీవితం స్టార్ట్ అయింది, ఎలా ఈ స్థాయికి ఎదిగాడు, ఏ రంగంలో ఈయన అద్భుతమైన స్థానంలో రాణించాడు, ఏ రకంగా మంచితనంలో నిలిచాడు, ఇలాంటివన్నీ కూడా కొలమానం చేసుకుని ఆ సర్వే చేసేటటువంటి వ్యక్తులు అప్పుడు నెంబర్ 1 స్థానం ఇస్తారు. కాబట్టి ఇంత పాపులర్ ఉన్నటువంటి వ్యక్తి, ఇన్ని దానాలు చేస్తున్నటువంటి వ్యక్తి మరి ఒకరు లేరు. కాబట్టి రాజకీయాల్లో కానీ మన సేవా దృక్పథంలో కానీ ఏ రంగంలోనూ కూడా లేడు. అంత గొప్ప స్థానం సంపాదించాడు. అందుకే చాలామంది పవన్ కళ్యాణ్ పిచ్చాభిమానులుగా మారిపోతారు. అందులో మేము కూడా ఒకటే, మేము కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులమే. వయసు పెద్దదైనా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడ దూకే వ్యక్తిత్వం ఉన్న మనుషులు మేము, జన సైనికులు మేము.
ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు మరి ఇంత నిజాయితీపరుడు, ఇంత గొప్పవాళ్ళు అని చెప్పి మీరు చెప్తున్నారు, ఇంత పవర్ఫుల్ పొలిటీషియన్ అని. మరి అటువంటి వ్యక్తిని ఇప్పటికీ కూడా చాలా మంది కూడా విమర్శిస్తున్నారు, తిడుతున్నారు, ఆయన రాజకీయాలకు అమ్ముడు పోయారు, ప్యాకేజీ తీసుకున్నారని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. మీ అభిప్రాయం ఏంటంటే దాని మీద?
ఇప్పుడు సన్నాసుల గురించి ఎక్కువగా ఆలోచించకూడదు, మాట్లాడకూడదు. ఎందుకంటే నిజాయితీపరుడు రాజకీయాల్లో ఉన్నప్పుడే రాజకీయం స్వచ్ఛంగా పేదలు చల్లగా బతుకుతారు. అలాంటి వ్యక్తులను రాజకీయాల్లో రాకుండా చేయాలని చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు. ఎందుకంటే రాజకీయాలలో ఇలాంటి గొప్ప వ్యక్తులు ఉంటే మనం కూడా రేపొద్దున్న అలాంటి సేవనే చూపించవలసి వస్తుంది. మనం సంపాదించిన దాంట్లో కూడా 50% ఖర్చు పెట్టవలసి వస్తుంది రాజకీయాలకి అని చెప్పి ఈ తుచ్చ నీచ రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే పవన్ కళ్యాణ్ లాంటి మచ్చలేని చంద్రుణ్ణి నిందించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది ఎప్పటికీ జరగదు. నిజాయితీ ఎప్పుడు నిలబడే ఉంటుంది, నీతి ఎప్పుడు నిలబడే ఉంటుంది, నిజాయితీ ఎప్పుడు ఆకాశంలో చూస్తూ ఉంటుంది. కాబట్టి వేళ నెంబర్ 1 స్థానంలో నిజాయితీలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాల్లో ముఖ్యంగా పారదర్శకత, ముఖ్యంగా అవినీతి లేని రాజకీయాలు చేస్తానన్నారు, చేసి చూపిస్తానన్నారు. అది ఇప్పుడు ఈయన ఏదైతే పవర్ఫుల్ లీడర్గా, నిజాయితీపరుడుగా ఒక సర్వేలో నెంబర్ 1 స్థానాన్ని దక్కించుకున్నాడో, ఈ సర్వేని బట్టి ఆయన చేయగలరంటారా ఈయన పారదర్శకత ఉన్న రాజకీయాలు అనేవి?
ఖచ్చితంగా చేయగలరండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డబ్బు మీద ఆశ ఉన్నటువంటి వ్యక్తి కాదు, సుఖాల మీద ఆశ ఉన్నటువంటి వ్యక్తి కాదు.
అలాంటి వ్యక్తిత్వం ఎంతో కొంతమందికి ఉంటుంది. మనుషుల్లో దేవుడు అంటారు అందుకే పవన్ కళ్యాణ్ గారిని. కాబట్టి ఆయన వ్యక్తిత్వాన్ని ఎప్పుడు అవసరమైతే ప్రాణం తీసుకుంటాడు తప్ప వ్యక్తిత్వాన్ని చంపుకుని మాత్రం బ్రతకడు పవన్ కళ్యాణ్ అనే నిజాయితీపరుడు. కాబట్టి పవన్ కళ్యాణ్ని ఎవరు ఢీకొట్టాలని చూసినా, పవన్ కళ్యాణ్ని తక్కువ చేసి మాట్లాడాలని చూసినా వాడే పతనానికి పడిపోతాడు. ఈ చాలా నిదర్శనాలు జరిగినాయి ఈ మధ్యకాలంలో. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నెంబర్ 1 స్థానానికి ఎదగడం చాలా సంతోషం, అభినందన. ఇప్పుడు ఆ సర్వే చేసినటువంటి వ్యక్తులు కూడా చాలా క్లారిటీగా సర్వే చేసి నెంబర్ 1 స్థానం పవన్ కళ్యాణ్ గారికి దేశంలోనే నెంబర్ 1 స్థానం ఇచ్చారు.
ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక మాటలో మీరు ఏం చెప్తారు?
అలాంటి వ్యక్తి ఇప్పుడున్న రాజకీయాల్లో లేడంటాను, మనుషుల్లో దేవుడు అంటాను. Thank you.